ఆందోల్ జోగిపేట్ మున్సిపాలిటీ పరిధిలోని పదమూడవ వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పొట్లూరు శేఖర్ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ ఎత్తున పార్టీ కార్యకర్తలు, యువ నాయకులతో కలిసి ఆయన ఇంటింటికి వెళ్లి ప్రజలను కలిశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు.
అన్నారు. కారు గుర్తు చెప్పు, కారు గుర్తు చెప్పు.
నరేష్ భాయ్ నమస్తే.
నరేష్ అన్న ఏమన్నా ఇట్లా నాలుగు ఓట్లున్నాయి మన, నువ్వు లేవని చెప్పినావు.
ఇది కూడా మనదే. ఇంకో గోడకి ఎందుకు లేదు?
మరి నాకు తెలియదు, నువ్వు నా వచ్చి కాదంటే పొడిచేస్తాను.
ఈ మూడు గోడ ఇది మనదే.
ఏ నాలుగు నేను చెప్పిన ఆ రోజు నువ్వేమో ఒకటే ఉందన్నావు. కాంగ్రెస్ ప్రభుత్వ
కారు గుర్తు ఓటేయాను, శేఖాన్ని గెలిపాను.
కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల దృష్టి పెట్టుకొని ఈరోజు కేసీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని కేసుల అంటూ అక్కడ పిలిపించడము, వేధించడం జరుగుతున్నది. ప్రజలంతా నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈరోజు పార్టీ గుర్తులతో ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి కారు గుర్తుకే ఓటేస్తారని ప్రజాస్పందన చూస్తున్నాం. రెండు సంవత్సరాల్లో మళ్ళీ కారు, మళ్ళీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని తెలియజేస్తున్నాను. అందరికీ అందరు
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఆరు గ్యారెంటీలు అమలు కాలేవు. ఆరు గ్యారెంటీల రెండు వేల పెన్షన్ ఫస్ట్ ఆడోళ్లకు నాలుగు వేలు చేస్తామన్న పెన్షన్ రాలేదు.
ఇరవై ఐదు వందలు గ్యాసు ఒకరి మాట.
జరా జరా నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు చేస్తామన్నారు, ఇంతవరకు రాలేదు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. ఇంకోటి, మహిళలకు మెయిన్ గ్యాస్ ఐదు వందలకి ఇస్తామన్నారు, ఐదు వందలకి అదే వెయ్యి రూపాయలకు ఆటోలో దించిపోతున్నారు, వెయ్యి రూపాయలు తీసుకుపోతున్నారు. కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నారు, సగం మందికి అందింది, సగం మందికి అందలేదు.
అది లేదు.
ఇంకోటి, ఇరవై ఐదు వందలు చాలా ఇంపార్టెంట్, మహిళల ఓట్లు గుంజుకోవడానికే మాత్రం చెప్పారు వాళ్ళు. ఇరవై ఐదు వందలు ఒక్కరు ఆమెకు వస్తలేవు. దయచేసి గమనించి కారు గుర్తుకు, ఇక తులం బంగారం మర్చిపోయింది, ఎందుకంటే లక్షన్నరకు అయిపోయింది. వాళ్ళు చెప్పినప్పుడు యాభై వేలు ఉండే, ఇప్పుడు లక్షన్నర కాడికి ఏడిస్తారు ఇయ్యరు. అది కాని పని కాబట్టి దయచేసి అందరూ కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలరు.
కారు గుర్తుకే.
మాట్లాడు.
రైతు బంధు మొత్తం రైతు బంధు చెప్పలేదు.
B R S party B R S B R S party చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రైతులు రుణమాఫీ కాలేదు, రైతు బంధు లేదు.
నువ్వు చెప్పు రైతు బంధు.
ఇప్పటికీ చాలా వీళ్ళన్ని అబద్ధాల కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి దాని వ్యతిరేకంగా ఈ మన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, గుర్తు మీద అందరూ భారీ మెజారిటీ మేము గెలిపిస్తాము, మేము మాటిస్తున్నాము.
జై తెలంగాణ.
జై తెలంగాణ.